హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, కార్తీక పూర్ణిమ సందర్భంగా Ratnasri హిందూ సేవా సమాజ్ మీ ముందుకు వస్తుంది. కార్తీక పూర్ణిమ అంటే కులదేవత ఆరాధనకు మూలము. ప్రతి కులం వారు లేక ఎవరైనా సరే తన కులం యొక్క దేవతను అంటే దైవమును ఆరాధన చేసుకునే ప్రముఖ దినము, ప్రత్యేక దినము కార్తీక పూర్ణిమ. ఈ రోజు ప్రతి వారు కేదార వ్రతము చేసుకుంటారు. రూపకల్పనలో కేదార వ్రతం అయినప్పటికీ శైవ కుటుంబమునకు ఇది కులదేవత ఆరాధనగానే ప్రకటితమై ఉంటుంది. వీరభద్ర ఉపాసకులు, వీర శైవులు మూడవ సోమవారము లేక కార్తీక పూర్ణిమ జరుపుకోవడం మనకు ఆచారంగా వస్తుంది. అయితే చాలా మంది గురువు గారు ఎలా పెట్టాలి, ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు. గౌరీ పూర్ణిమ రోజు నుండి మనం ముందుగా చెప్పుకున్నాం, శరద్ నవరాత్రులు అయిన వెంటనే మనకు శ్రీమాత జయగా రూపం దిద్దుకుంటుంది. ఏ రోజైతే దశమి ఆ రోజు సాక్షాత్ శివుడు తన భార్య అయిన పార్వతికి జయా అని పిలిచాడని, ఆ పేరు అంటే ఆమెకు చాలా ఇష్టమని ఇంతకుముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాం. కాబట్టి దసరా రోజు జయ రూపంలో ప్రకటితమైన శ్రీమాత ఆ రోజు నుండి గౌరీ రూపమునకు ప్రకటితమై గౌరీ పూర్ణిమ నుండి కార్తీక పూర్ణిమ వరకు తన కుమారుడైన కుమారస్వామిని వెంట పెట్టుకుని వస్తూ మనకు మంగళ గౌరిగా దర్శనమిస్తూ ఉంది. ఈ కార్తీక మాసం అన్నది గృహిణులకు, గృహస్థ ధర్మం ఆచరిస్తున్న స్త్రీలకు విధియుక్తంగా తన ఆరోగ్యమును, ఆయుస్సును, సౌభాగ్యమును పెంచేందుకే చేయబడిన దినములుగా ఋషులు వర్ణిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ గౌరీ పూర్ణిమ నుండి కార్తీక పూర్ణిమ వరకు మనం గౌరీదేవిగా ఆరాధన చేసి కార్తీక పూర్ణిమ రోజు ఒక సన్నే గొడ్డ అంటే పసుపు నూరే సన్నే నాలుగు పలకలుగా ఉంటుంది, కొంచెం సూదిగా ఉంటుంది కదా, దాని మీద గొడ్డ అంటే నూరేది పెట్టి దానిపై ధాన్యం యొక్క కుడ్డ అంటే ధాన్యం యొక్క చెట్టు పెట్టి దానికి ఎర్రని గాజులు, పసుపు, కుంకుమ అద్ది గౌరీదేవి యొక్క వ్రతం చేయడం, అదే పీఠములో శివపార్వతుల యొక్క పటము ఉంచి కేదార వ్రతం చేయడం అన్నది మన హైందవ సనాతన ధర్మంలో మూలం. హైందవ సనాతన ధర్మంలో వైష్ణవము, శైవము, గాణపత్యము, శాక్తేయము మరియు భాస్కరీయము అని ఐదు విధములుగా విభజించబడి ఉన్నామని ఇంతకు ముందు చాలా వరకు చెప్పి ఉన్నాం. శైవుల్లో రెండు పరంపరలు వస్తున్నారు, వీరశైవులు, శైవులు. వీరశైవులు అంటే ఎవరు? వీరభద్రుని ఉపాసన చేసేవారు వీరశైవులు, శివుణ్ణి ఉపాసించే వాళ్ళు శైవులుగా విభజించబడి ఉన్నారు. ఎవరైతే వీరశైవులు అనగా జంగమ, దేవర, సాలి, పట్టిశాలి, విశ్వబ్రాహ్మణ కులమునకు సంబంధించిన వారు వీరశైవులుగా ప్రకటితమై ఉన్నారు. వీరు వీరభద్రుని యొక్క అనగా భద్రకాళి సమేత వీరభద్రుని యొక్క ఉపాసకులు. ఎవరైనా సరే వీరభద్రుని ఉపాసనగా పెట్టుకోవచ్చు. వాళ్ళకనే కాదు, ఏ కులం వారైనా సరే వీరభద్రుని తన కులదైవంగా ఆరాధన చేయవచ్చు. అయితే ఎలా చేయాలి అని చెప్పడం, అడగడం జరుగుతూ ఉంటుంది. ముందుగా గౌరీదేవి యొక్క ఆరాధన ముగించిన తర్వాతే కార్తీక పూర్ణిమ రోజు ఇతర ఆరాధనలు చేయాలి. కార్తీక పూర్ణిమ రోజు ప్రప్రథమంగా చేయవలసిన పూజ గౌరీదేవి యొక్క పూజ. అది ఎప్పుడు చేయాలి? సాయంత్రం సంధ్య వేళ, అనగా గోధూలి వేళ, అంటే ఇంటికి ఆవులు వచ్చే వేళ. ఆ వేళకు ఎటువంటి ముహూర్తములు చూడవలసిన అవసరం ఉండదు. లేదా ప్రదోషము 6:30 తర్వాత ముందు గౌరీదేవికి ఆరాధన చేసి, తర్వాత శివపార్వతుల యొక్క పటమునకు ఆరాధన చేసి, ఆ పక్కనే ఒక పీఠం అమర్చి ఒక విభూతి పళ్ళను రెండుగా అమర్చుకొని, ఒకటి పెద్దదిగాను ఒకటి చిన్నదిగాను అమర్చుకోవాలి. పెద్దది వీరభద్రునిగాను, చిన్నది భద్రకాళి స్వరూపంగా ఆరాధన చేయాలి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే వీరభద్రుని యొక్క ఆరాధన, అది కార్తీక పూర్ణిమ రోజు లేక మూడవ సోమవారం రోజు. ప్రతిరోజు పూజ చేయవలసిన అవసరం ఉండదు. కానీ ప్రతిరోజు మన దేవతా మూల అనగా మన దేవతా గృహమందు వెలిగిస్తున్న దీపము వీరభద్రునిగా చెందుతుంది. ఎందుకనగా మనం ఏ పేరుతో పెట్టి మనం తర్పణం ఇచ్చినా, ఇంతకు ముందు చాలా సార్లు రత్నశ్రీ ప్రకటిస్తూ వస్తుంది, మీరు ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నదిలో 3 సార్లు తర్పణం ఇస్తే మొదటి తర్పణము సూర్యునికి, రెండవ తర్పణము కులదైవమునకు, మూడవ తర్పణము పితృదేవతలకు చెందుతుందే తప్ప మీరు ఏ మంత్రం ఉచ్చారణ చేస్తున్నారో ఆ దేవతకు చేరదు. ఆ దేవతకు చేరాలి అంటే మరల 3 సార్లు మీరు తర్పణం ఇవ్వవలసి ఉంటుంది. అదే ప్రకారంగా మీరు ఏ దేవత యొక్క ఆరాధన చేసి మీరు మీ దైవ గృహమందు అనగా దేవుని గది అందు దీపం వెలిగించినా అది కులదైవమునకే చేరుతుంది. కాబట్టి మీరు ఏదైనా వేరే దేవతకు ఆరాధన చేయాలి అంటే దానికోసం వేరుగా దీపం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు శైవులు వీరభద్రుని, శివుని, భైరవులను, కాళీమాతను, శక్తిమాతను, దుర్గాదేవిని పూజించేటప్పుడు ఒకే దీపంతో సర్వమును సకల దేవతలకు సమర్పణ చేయవచ్చు. గాని అదే వీరశైవులు పక్కన ఇంకో దేవతను, అంటే కుటుంబము వీడిన దేవత, అంటే ఈ శైవ కుటుంబంలో లేని దేవతను ఆరాధన చేసేటప్పుడు వేరే దీపం తప్పనిసరి వెలిగించవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇలా మీరు అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఆరాధనలు చేయవలసి ఉంటుంది. కాగా దైవములు, దైవ దర్శనములు అంటూ చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ప్రమాదములకు గురి అవుతున్నారు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే పర్వదినములు లేక విశేష దినముల యందు మన ఇంటి యందు మనం కూర్చొని మనంతట మనం మనలోని ప్రజ్ఞాశక్తిని బయటపెట్టి మన దైవమును ప్రసన్నం చేసుకునేందుకే తప్ప క్షేత్ర దర్శనములకైతే కాదు. ఎక్కడా కూడా సనాతన ధర్మంలో, వేదంలో గాని ధర్మశాస్త్రంలో గాని పలానా పర్వదినమున పలానా దేవతకు దర్శించాలి అని ఎక్కడా రాయబడలేదు, ఏ ఋషి కూడా చెప్పలేదు. దానికోసమని మనం ఏదో మందిరంలోకి వెళ్లి ప్రమాదములు తీసుకుని రావడం అన్నది సరైన విధానం కాదు. పర్వదినముల యందు ఎవరి ఇంట్లో వారే ఉండాలి, శాంతిగా ఉండేందుకు ప్రయత్నించాలి, అయినంత వరకు తన దైవమును ప్రార్థన చేస్తూ ఉండాలి. ఏకాదశి అని, పూర్ణిమ రోజు అని విష్ణుఆలయములకు శివాలయములకు దర్శనం వెళ్ళడం అన్నది ఎక్కడ కూడా ఏ ఋషి కూడా చెప్పలేదు. ఎందుకు మనకి ఈ ఓవర్ యాక్షన్ అవసరం లేదు కదా. కార్తీక మాసం సోమవారములు 3 వారములు, అదే శివరాత్రి, ఇటువంటి పర్వదినముల యందు మన ఇంట్లోనే మన గదిలోనే కూర్చొని శివుని స్మరిస్తూ శివుని యొక్క ప్రసన్నత చేకూర్చుకోవడమే విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా చిన్న లాజిక్ గా మనం చెప్పుకోవాలంటే, నేను ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వరుని యొక్క దర్శనానికి వెళ్ళాను. అక్కడ ఏం చేస్తాను, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ తలకు లెటర్ తీసుకుని వచ్చి చూపించి లోపుకి వెళ్తాను. ఇది అహంకార ప్రదర్శన కాదా?
ఇది అవసరమా? దైవ సన్నిధిలోనే అపరాధం అవసరమా? అది చాలా తప్పు. ఎందుకంటే ఈ ప్రపంచమునకు నువ్వు అవునన్నా కాదన్నా అధిపతి అతనే. అతని దగ్గరికి వెళ్ళి మీరు అధికార ప్రదర్శన ఎందుకు చేయాలి? అహంకార ప్రదర్శన చేయడానికే వెంకటేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నారా? ఓపిక ఉందా? ధర్మంగా క్యూలో నిలబడి దర్శించడానికి ఓపిక ఉంటేనే వెళ్ళండి. లేదా స్వామి నేను నాకంత ఓపిక లేదు, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందందు వెతికినా అందందే కలడు అను నానుడిని అనుసరించి నీవు నా హృదయంలోనే ఉన్నావు అని ఇక్కడ నుండే దర్శనం చేసుకోండి. చాలా విశేషంగాను ఫలితం ఇస్తున్నాడు. భగవంతుడు తప్పనిసరి కరుణిస్తాడు. వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహమే ఉంటే నీవు ఇంట్లో ఉన్నా సరే అనుగ్రహిస్తాడు. అతని యొక్క అనుగ్రహము పొందనప్పుడు, అతని యొక్క ప్రేమను పొందలేనప్పుడు నీవు తిరుపతి వెళ్ళి మాత్రం ఏం చేస్తావు? ఏం చేయగలవు? రాళ్ళు రప్పలను కొండలను చూసి రావడమే తప్ప. దివ్యాత్మ స్వరూపులారా, భావమును గ్రహించేందుకు ప్రయత్నం చేయండి. పర్వదినములందు ఎక్కడికి కూడా బయటకు వెళ్లేందుకు ప్రయత్నం చేయవద్దు. సాధారణ దినములందు క్షేత్ర దర్శనములను చేయండి. పర్వదినములందు మన ఇంట్లోనే మన దేవుని గదిలోనే శాంతియుతంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఒకవేళ పోనీ మనం అనుకుందాం, నేనే మూడో సోమవారం నాడు కాళహస్తి వెళ్ళాను అనుకుందాం. ఉదయం 4 గంటల క్యూలో నిలబడతాను, 9 గంటలకు స్వామి దర్శనం ఇస్తారు. ఒకసారి నమశివాయ అంటాను, బయటికి వచ్చేస్తాను. ఆ రోజు మొత్తం ఒకసారి నమశివాయ అనడం కోసం, ఒకసారి దర్శనం చేయడం కోసమే అయిపోయింది కదా. అదే మన ఇంట్లోనే కూర్చుంటే, మనమే చిన్న స్ఫటికలింగం పెట్టుకుంటే, లేక చిన్న అన్నంతో లింగం తయారు చేసుకుంటే, లేక చిన్న విభూతితో లింగం తయారు చేసుకుంటే 3 గంటల సేపు నమశివాయ నమశివాయ అంటూ ఆరాధన చేయగలవు కదా. నీ చేతితో నువ్వు అభిషేకం చేయగలవు కదా. ఎవరో చేసే అభిషేకం నువ్వు చూసి నువ్వు గొప్ప అయిపోవడం ఎందుకు? నీ ఇంట్లో నీ దేవుడికి, నీ లింగానికి, నీ శివునికి, నీ ఇంట్లో నీ సమక్షంలో నీ ఆధ్వర్యంలో శివునికి ప్రతిష్ఠించి నీ చేతులారా నువ్వు అభిషేకం చేసుకునేది తృప్తి కాదు. అదే కదా ఆనందము. హృదయంలో కల్మషం లేకుండా భగవంతుని పిలవగలిగితే నీ హృదయమే మందిరం అయి ఉంటుంది. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. నీ దేహమే దేవాలయం అయితే నీ యందుండు జీవుడే సదాశివుడు, సదాశివుడు, సదాశివుడు. అతనే విష్ణువుగాను, అతనే బ్రహ్మగాను, 33 కోట్ల దేవతలుగాను ప్రకటితమై ఉంటున్నాడు. శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదను నానుడి వేదములందు శాస్త్రములందు మనం వింటున్నాం. కాబట్టి మననను క్షతిని కలిగించే ఆజ్ఞ మన దేవుడే ఎందుకు ఇప్పించాలి? అలా ఎందుకు పరిస్థితులను తీసుకుని రావాలి? తప్పు. మనం మన సన్నిధిలోనే పూజలు చేసుకుందాం, మనసారా దేవుణ్ణి పిలుద్దాం. ఇప్పుడు క్షేత్రమునకు వెళ్ళినంత మాత్రమున నాకు ఆడు తోసేస్తున్నాడు, ఈడు నాకు లాగేస్తున్నాడు, నాకు టైం మీద దర్శనం కాలేదని అలజడితోనే ఉంటావే తప్ప ఎంతసేపు దేవునికి పిలవగలవు? అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పర్వదినములందు ఎవరింట్లోనే వారే ఉంటూ వారి కుటుంబంతో వారు ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. నీవే ఉదయం 4 గంటల నుండి 9 గంటలు 10 గంటల వరకు శివనామ స్మరణ చేయడం, శివునికి నీ అంతటి నువ్వే అభిషేకం చేసి నీ భార్య పిల్లలను పిలిచి కూర్చుండబెట్టి శివుని యొక్క పురాణము, శివుని యొక్క కథ చెప్పి, పురాణములు కథలు ఎందుకు వచ్చాయి? శివుని యొక్క గొప్పతనం చెప్పి ఆ గొప్పలో అంటే ఆ అతని యొక్క ప్రభావంలో, అతని యొక్క చరిత్ర యొక్క మిరాకిల్స్ యొక్క ప్రభావంతో మన హృదయం మరికొంచెం ఆనందమయం కావాలని. క్షేత్రంలో వెళ్ళినంత మాత్రం ఈ ఆనందం నీకు లభిస్తుందా? ఎవరు నీకు చెబుతారు అక్కడ శివపురాణం? ఎంతసేపు శివునికి దర్శించాలి, కొబ్బరికాయ కొట్టేయాలి, ఏ క్యూతో వెళ్తే వేగంగా దర్శనం చేసుకుంటాము అనుకోవడం అన్నది దారుణమైన తప్పు. మనం పదే పదే చెప్తున్నాం, డెమోక్రసీలో సెక్షన్కి దొరకకూడదు, అది ఎంత వాడైనా సరే జైల్లో పెడతారు. అదే ప్రకారంగా దైవారాధనలో అపరాధం చేయకూడదు. వెళ్ళిందే దైవ సన్నిధి, దానిలో ఇంకా కుట్ర కుతంత్రాలు చేసుకుని అడ్డుదారులు అంటే వెళ్ళడం అవసరమా? తప్పు చేయడానికే భగవంతుని యొక్క సన్నిధికి వెళ్ళాలా? భగవంతుని సన్నిధిలో ఉన్నంతసేపు కూడా నిబద్ధతగా ఉండలేమా? కోతి రామనామ భజనకి వెళ్ళేటప్పుడు చప్పట్లు కొట్టుకుని శాంతిగా ఉంటున్నప్పుడు ఇంత పెద్ద జ్ఞానం సంపాదించిన మనిషికి ఏమి వ్యత్యాసం ఉంది? దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రత్నశ్రీ ఇప్పటికీ పదే పదే చెప్తుంది, ఈ ప్రపంచంలో పూర్తిగా తెలిసిన వారంటూ ఎవ్వరూ లేరు, పూర్తిగా తెలియని వారంటూ ఎవరూ లేరు. నీవు శివుని తెలుసుకోగలిసావు, అదే గొప్ప, అది చాలు. పురాణాలు చదివి వేదాంతములు నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓం నమః శివాయ అంటే చాలు. లేదా శివుడు అంటే దేవుడని, శివుడు నిన్ను రక్షిస్తాడని, నీ యొక్క రక్షకుడు అని తెలుసుకునే కదా అతనికి ఆరాధన చేస్తున్నావు. ఆ జ్ఞానం చాలదా శివుని పొందేందుకు? దివ్యాత్మ స్వరూపులారా, భగవంతుడు ఎప్పుడు భావాన్నే గ్రహిస్తాడు. మాలాంటి వాళ్ళు ప్రదర్శన కోసం చేసేవన్నీ భగవంతుడు గ్రహించాడు. నీవు నిష్ఫలమైన మనస్సుతో, ఏమీ తెలియని మనస్సుతో శివ శివ అని 3 సార్లు పిలువు చాలు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న ప్రతి పర్వదినమును సద్వినియోగపరచుకోవాలని, ఎటువంటి ఆపదలను కొని తెచ్చుకోవద్దని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi.Ravikumar are of Nikhilananda Sagar Maharaj.